Fried rice అంటే మనం ఎప్పుడూ కూడా chicken fried rice లేదా egg fried rice చేసుకుంటుంటాం కదా. అలా కాకుండా ఈసారి మనం మటన్తో fried rice, మనం మటన్ ముక్క గట్టిపడకుండా చికెన్ పీసులో మెత్తగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూద్దాం. fried rice తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. మనం దేనితో అయితే తీసుకుంటామో దాని కొలత తీసుకుని మనం రైస్ తీసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి బియ్యం కాకుండా నార్మల్గా మనం బిర్యానీ రైస్ తీసుకున్నాను. ఎందుకంటే మనం బయట రైస్ మనకి దాంతోనే చేస్తారు కాబట్టి నేను అదే రైస్ తీసుకున్నాను. ఈ బియ్యం మనం ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి. నీళ్ళు మొత్తం వంపేసుకున్న తర్వాత ఇక్కడ మనం దేంతో అయితే బియ్యం తీసుకున్నామో దాంతోనే డబల్ మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే మనకి ఈ రైస్ అనేది మనం అతుక్కోకుండా విడివిడిగా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని కుక్కర్లో పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుందామండి. రైస్ తయారైపోయిన తర్వాత ఇక్కడ మనం కుక్కర్ తీసుకుని, ఇప్పుడు కుక్కర్ మనకి కొంచెం వేడైన తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం fried rice తయారు చేసుకోవడం కోసం తీసుకున్న మటన్ని మనం కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకోవడం వల్ల మనకి మటన్ అనేది మనకు మెత్తగా వస్తుంది. ఇక్కడ మనం ఇలా ఈ మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి మటన్ని. ఇప్పుడు ఈ మటన్ మనం ఈ కుక్కర్లో వేసేసుకుని దీంట్లో కొద్దిగా కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఒకసారి ఈ మటన్ ముక్కలు మొత్తం అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఈ కారం ఉప్పు కూడా ఈ మటన్ ముక్కలకు పట్టి మనకి తినేటప్పుడు ముక్క చప్పగా లేకుండా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని మనం కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి ఈ మటన్ని. ఇప్పుడు మనం కుక్కరు ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసుకుంటే మనకి మటన్ మొత్తం ఇలా ఉడికిపోయండి, మనకి దగ్గరగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ మటన్ ముక్కలకి కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకోవడం కోసం ఇక్కడ పాన్తో ఆయిల్ పెట్టుకుని, ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కార్న్ఫ్లోర్ కలుపుకుని పక్కన పెట్టుకున్న మటన్ ముక్కలు తీసుకుని ఒక్కొక్కటిగా ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిని మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేసేసుకోకూడదండి, కొంచెం మీడియంగా చేసుకుంటే మనకి ముక్క మెత్తగా ఉంటుంది. ఇవన్నీ ఒక వేరే ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు మనం fried rice తయారు చేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం ఇక్కడ నేను ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. 3 ఎగ్స్ కూడా తీసుకుని మనం వాటిని కొంచెం ఫ్రై చేసుకున్నాం. దీంట్లోనే కొద్దిగా సాల్టు, కొద్దిగా మసాలా కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే మనకి ఈ ఎగ్ కూడా మనకి చప్పగా లేకుండా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా ముక్క ముక్కలుగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా తయారైన ఎగ్ ఫ్రై మొత్తం ఒక బౌల్లో తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం మరి ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేపుకోవాలి, పచ్చివాసన లేకుండా. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు ముక్కలు కూడా వేసుకుని మనం వీటిని కొంచెం వేపుకోవాలి పచ్చివాసన లేకుండా. అలాగని మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వేపేసుకోకూడదండి, కొంచెం మీడియంగానే వేపుకోవాలి. ఇవి ఎలా వేపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకుని ఈ మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడగా ఉప్పు, కొంచెం కారం కూడా వేసుకుని మొత్తం రైస్కి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఎగ్ తయారు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా రైస్లో వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం అంతా కలుపుకున్న తర్వాత ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న మటన్ ముక్కలు కూడా వేసుకుని రైస్ మొత్తం ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సోయా సాస్ కూడా వేసుకోవాలండి. సోయా సాస్ కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మొత్తం కలుపుకుని దీంట్లో కొంచెం కొత్తిమీర పైన చల్లుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. అంతేనండి, mutton fried rice రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.